సమయంలో మనం గోచనకు వెళ్ళడం గత వారంలో దేవుడు మన జీవితాలతో చక్కగా మాట్లాడి మనం బలపరిచాడు కదలే అబ్రహాం యొక్క అర్పణ ఎంతమంది గుర్తుందండి అబ్రహం యొక్క అర్పణ ఏంటి ఏమర్పించాడు అబ్రహాం ఏమర్పించాడండి గొరుపిల్ల దేవుడ ఈ ఐదు కార్యాలు తీసుకుని అబ్రహాము ఆది కాండం పదిహేను అధ్యాయంలో దేవునికి అర్పణ అర్పిస్తూ ఉన్నాడు అబ్రహాము యాక్చువల్గా పిల్లల్ని కోరుకున్నాడు పిల్లల కోసం ప్రార్థిస్తున్నాడు నాకు ఇలియాదరి కుమారుడై ఉన్నాడు ఇలియాదరి నాకు ఓరసుడై ఉన్నాడు నాకు పిల్లలు లేరని చెప్తే దేవుడి వాద్దనం చేశాడంటే నీకు ఒక పిల్లడు ఏం కర్మ ఒక్కడి కోసం నువ్వు ఆలోచిస్తున్నావేంటి ఒకసారి బయటికి రా అని చెప్పేసి ఆకాశం వైపు చూడమన్నాడు ఆకాశం యొక్క నక్షత్రాలు లెక్క పెట్టమన్నాడు ఆకాశం యొక్క లక్ష్మి నక్షత్రాలు లెక్క పెట్టమంటే అబ్రహ్మాము లెక్క పెట్టి లెక్క పెట్టి ఇంకా నవల కాదన్నాడు అంతమంది పిల్లలు ఉంటారు నీకు అన్నాడు అలా అయితే అంతమంది పిల్లలు ఆకాశంలో కనపడుతున్నారు కానీ తన గర్భంలో కనపడట్లేదు ఇతని యొక్క గర్భము మూసివేయబడింది శార యొక్క గర్భము మూసివేయబడింది సార యొక్క గర్భము కాలం వేయబడింది దేవుడు మూకేశాడు దానికి మూత వేసాడు ఎందుకంటే ఈ అబ్రహాము పిల్లలు నాశిస్తున్నాడు కానీ దేవుని యొక్క వాగ్దాన భూమి చూపించాడు దేవుని యొక్క ఆశీర్వదించబడిన భూమిని చూశాడు పాలు తేనెలు ప్రవహించే దేశము వెళ్ళమని చెప్పాడు ఆ పాలు తెలు ప్రవహించి దేశం వెళ్ళడానికి సిద్ధపడ్డాడు ఆ దేశాన్ని చూశాడు ఆ రాజ్యాన్ని చూశాడు తరువాత ఆయనకి ఇవ్వబోయే సంతానాన్ని కూడా చూశాడు అయితే అంత పెద్ద ఎరుశులము దేశం పాలు తెలు ప్రవహించి దేశము వాగ్దాన దేశము వాద్దన చేయబడింది ఆ దేశాన్ని చూడగలిగాడు విశ్వాసం ద్వారా అలాగే ఆకాశ నక్షత్రం కూడా చూడగలిగాడు లెక్క పెట్టాడు తన వల్ల కాలేదు అంతమంది పిల్లలు ఉంటారని చెప్పాడు కానీ ఆకాశంలోనే కనబడుతున్నాయి కానీ అది గర్భంలో లేవు అలా లేయ కొంచెం మీరు ఇక్కడ గ్రహించాలి దేవుని యొక్క కార్యాలు చాలా విచిత్రంగా ఉంటాయి చాలా అద్భుతంగా ఉంటాయి అది పట్టుకుంటే చాలా ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఈ వాక్యం మనకు కనబడతా ఉంటుంది అలా లూయ చూడండి దేవుని యొక్క వాగ్దానాలు కూడా మనకు బైబిల్లో ప్రకటన గ్రంథం మొదలుకొని ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎన్నో వాగ్దానాలు మనకు ఉన్నాయి అయ్యా ప్రవచనాలు మనకు ఉన్నాయి వాగ్దానాలు మనకు ఉన్నాయి అనేకమైన ఆశీర్వాదాలు దేవుడికి మనకిచ్చాడు అనేకమైన తలాంతులు దేవుడు మనకిచ్చాడు ఇవన్నీ కూడా బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయబడ్డాయి మనకు పరలోకం ఉందని తెలుసు దేవుని యొక్క రాజ్యము ఉందని మనకు తెలుసు దేవుడు ఉన్నాడని మనకు తెలుసు దేవుడు ఉన్నాడు కనుక మనకు భయముతోనూ భక్తితోనూ సన్నిధిలోకి వస్తూ ఉన్నాం దేవుడు ఉన్నాడు కనుకనే ఆ రాజ్యంలోకి మనం ఖచ్చితంగా ఒకనొక రోజు చనిపోయిన తర్వాత ఆ రాజ్యంలోకి వెళ్తామని విశ్వాసం కూడా మనకు ఉంది అది ఉందండి అందరికీ ఉంది ఇక్కడ ఎంతమంది ఉంది ఖచ్చితంగా దేవుని రాజ్యం వెళ్తామని మనకు విశ్వాసం ఉంది దేవుని రాజ్యం మనకు తెలుసు ఖచ్చితంగా ఒకనొక రోజులో ఒకనొక రోజు మనం చనిపోయిన తర్వాత పరలోకి వెళ్తామని మనకి విశ్వాసం ఉంది అందుకే వాక్యము దేవుడై ఉన్నాడని దేవుడు దేవుడై ఉన్నాడని సన్నిధికి వచ్చి దేవుడిని ఆరాధిస్తున్నాం అలే లూయ అయితే అబ్రహాముకు పిల్లలు వాగ్దానం చేసినట్లుగా ఆకాశంలో నక్షత్రాలు చూపించి పిల్లలు అంతమంది పిల్లలు ఉన్నారు అనేది వాగ్దానం చేసినట్లుగా మనకు కూడా బైబిల్ గ్రంథం చూపించి బైబిల్ గ్రంథం అనేక వాగ్దానాలు దేవుడు మనం చేశాడు అలే లూయ చాలా వాగ్దానాలు ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు మించి మించి ఆరు వేల వాగ్దానాలు మన కొరకు బైబిల్లో గొప్పమై ఉన్నాయి కానీ ఒక్క వాగ్దానం కూడా మనము చేసుకోలేదు ఒక్క వాగ్దానం కూడా మన జీవితంలోకి రాలేదు అలా లూయ దేవుడు అనేకమైన వాగ్దానాలు మన కొరకు చేశాడు కానీ ఆ వాగ్దానాలు మనం పొందుకోవడంలో మనము విఫలమైపోతూ ఉన్నాం అలా లూయా మనము ఎంతగా విపరమై విప్లవం అయిపోతూ ఉన్నామంటే ఇక్కడ చూడండి ఒక వాగ్దానం చేశాడు ఇరవై ఐదవ వచనంలో దేవుడు వాగ్దానం చేశాడు ఏమని వాగ్దానం చేశాడంటే పదిహేడు వచ్చిన తర్వాత మీరు ఒకరినొకరు బాధింపక మీ దేవునికి భయపడవాలను నేను మీ దేవుడని ఎహవ్వాను కాబట్టి మీరు నా కట్టడలను నా వీధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకున్న అప్పుడు మీరు ఆ దేశంలో సురక్షితంగా నివసించేటరు ఆ భూమి ఫలించును మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసింతురు అని చెప్పాడు అలా ఇక్కడ ఇది ఒక వాగ్దానం మనకి దేవుడు ఏం చెప్పాడంటే ఇక్కడ మీరు ఆ దేశంలో సురక్షితంగా నివసిస్తారు ఆ భూమి ఫలిస్తుంది మీరు తృప్తిగా భుజించి దానిలో మీరు సురక్షితంగా ఉంటారని చెప్పాడు ఏ దేశం అది పాలు తేనెలు ప్రవహించి దేశం ఆ రోజు అబ్రహాముకు పాలు తేనెలు ప్రవహించే దేశము మురిసలేమైతే మరి మనకు పాలు తేనులు ప్రవహించే దేశం ఏది మనము బైబిల్ పట్టుకున్నాం కదా మనము దేవుణ్ణి నమ్ముకున్నాం కదా మనము దేవుణ్ణి వెంబడిస్తున్నాం కదా అబ్రహాముకి పాలు తేను ప్రవహించే దేశము దేవుడు వాగ్దానం చేస్తే మరి మనకు దేవుడు వాగ్దానం చేశాడు కదా మనకు పాలు తెలుగు ప్రవహించే దేశమేది చెప్పాలి మీరు అందరూ కూడా ఏమండి మనకేది పాలు తెలుగు ప్రవహించే దేశం మనం అబ్రహం పిల్లలు అంటున్నాం దేవుని పిల్లలు అంటున్నాం దేవుని కుమారులు కుమార్తెలు అంటున్నాం మరి మనకు దేవుడు ఆశీర్వదించి మనకిచ్చిన దేశమేది మనకిచ్చిన దేశమేది దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేస్తే అబ్రహాము యొక్క సంతానమను కూడా సంతానమైన మనకు కూడా వాగ్దానం ఇచ్చాడు ఏమా అబ్రహాము పిల్లలమైతే అబ్రహాము దేనికి చెందినవాడైతే మనము దానికి అవుతాం ఖచ్చితంగా అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు ఏమని చేశాడు పాలు దేనిలో ప్రభావించి దేశాన్ని ఇచ్చాడు అబ్రహామును ప్రేమించి ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయన బగులో నుంచి పిలిచి బయటికి రమ్మని బయటికి రమ్మని చెప్పి ఆయన దేవుడు అబ్రహాముకి ఏమని వాగ్దానం చేశాడంటే నీకు చూపించే దేశానికి పాలు తేనెలు ప్రవహించి దేశానికి వెళ్ళిపోమన్నాడు అల్ ఇల్లు వినాలి మనసు ఇక్కడ పెట్టాలి మీరు నేను చెప్పిన మాటలు మనసు ఇక్కడ పెడితే మీకు కొంచెం అర్థమవుతుంది లేకపోతే దాటిపోతాడు ఇప్పుడు అబ్రహాముకి పాలు తేనెలు ప్రవహించే దేశము ఋషులేమో దేవుడు వాగ్దానం చేశాడు మరి మనకే వాగ్దానం చేశాడంటే మనకి ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం ఏదంటే పరిశుద్ధాత్మై ఉన్నది ఏమా అబ్రహాముకు మనం సంతానమై ఉన్నాం అబ్రహాం యొక్క రాజ సంతానమై ఉన్నామని మనం చెప్పుకుంటున్నాం అబ్రహాం యొక్క కుమారులమై ఉన్నామని చెప్పుకుంటున్నాం అబ్రహాము దేవుని కుమారుడు కాబట్టి మనం కూడా దేవుని కుమారులమని మనం చెప్పుకుంటున్నాం దేవుడు మన కుమారులుగా మనం చేస్తుంటే మన అబ్రహాము కుమారుడిగా గుర్తించి దేవుడు వాగ్దాన దేశమైన పాలకెనులు ప్రవహించే దేశం ఇస్తే ఖచ్చితంగా మనకు కూడా ఒక దేశం ఇవ్వాలి ఖచ్చితంగా మనకు ఒక దేశం ఉండాలి ఆ దేశం ఏమిటంటే అదే పరిశుద్ధాత్మ ఉన్నది మీకు అందరికీ మీ యొక్క మైండ్లో మీ హృదయంలో మీ యొక్క మనసులో బాగా దాన్ని ప్రింట్ చేసుకొని మన దేశం ఏంటి పరిశుద్ధాత్మ ఉన్నది అన్యజనులమైన మనకు పాలు తేనలు ప్రవహించి దేశం ఏదంటే పరిశుద్ధాత్మ అన్నది అదే లూయా అబ్రహము పాలు తేనెలు ప్రవహించి దేశమైన ఎరుసులేముకు ప్రయాణం చేస్తే మనము ఎక్కడికి ప్రయాణం చేయాలంటే పరిశుద్ధాత్మలోనికి ప్రయాణం చేయాలి అదే లూయా పరిశుద్ధాత్మల్లోనికి ప్రయాణం చేస్తేనే పాలు తేనలు ప్రవహించి దేశంలోకి నువ్వు వెళ్ళినట్టు అక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే అక్కడ వాగ్దానం చేశాడు ఏమని చేశాడంటే ఆ భూమి ఫలించును మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితంగా నివసించేదారు అన్నట్టు అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు పాలతీలు ప్రవహించి దేశం కానీ లేదు ఎలా లేదు ఎక్కడో ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు ఒకసారి మనం వెళ్దాం ఆది కారణం పదిహేను అధ్యకి వెళ్ళిపోదాం ఆది కారణం పదిహేను జాగ్రత్త మీరు గమనించాలి వాక్యం ద్వారా మనం ఇక్కడ నిజంగా మనకు దేవుడు ఇచ్చిన కృప అండి అద్భుతమైన వాక్యాన్ని దేవుడు ప్రవత్వ ద్వారా మనకు తెరిచాడు ఆది కానీ పదిహేను అధ్యాయము మొదటి నుంచి ఇది జరిగిన తర్వాత ఏదో వాక్యము అబ్రహాముకు దర్శనమని వచ్చి అబ్రాహ్మా భయపడకము నేను నీ పేడము నీ బహుమానము ఆ లేవీ కాండంలో ఎలాగైతే వాగ్దానం చేశాడో ఇక్కడ అబ్రహాం కూడా దేవుడు అలాగే వాగ్దానం చేస్తున్నాడు వాగ్దానలు అయితే కనపడుతున్నాయి కానీ అక్కడ ఏం కనపడతలేదు మనకి వాగ్దానాలు లోటి కనపడుతుంది మనకు బైబిల్ అంటే ఆహా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుడు మనకు కష్టం రానవడో దేవుడు మనకు దుఃఖం రానవడో దేవుడు మనకు సమస్యలు రానవడో అన్నట్టుగానే బైబిల్ చదివితే మనకు కనపడుతుంది అవన్నీ వాగ్దానాలన్నీ చదువుతాయి కానీ జీవితం చూస్తేనేమో అన్ని సమస్యలే అన్ని రకరకాల యాతనలే అన్ని రకరకాల బాధలే అన్ని సమస్యలే సమస్యలు గుండా సమస్యలు గుండా చుడుగుండంలో ప్రయాణం చేస్తూ ఉంటాం మనం బైబిల్ చూస్తేనేమో పరదేశంలో ప్రయాణం చేస్తున్నాడు ఆ వాగ్దానాలు చూస్తే అమ్మ బాబు అనిపిస్తుంది ఇన్ని వాగ్దానాన్ని మనకు ఎక్కించాడు మనల్ని బంగారు వీధుల్లో నడిపిస్తాడంట మనల్ని చాలా అద్భుతమైన సంతోషాన్ని సమాధానం కూడా దేవుడు తీసుకెళ్తాడంట అన్నట్టుగా బైబిల్ చూస్తే కనబడుతుంది కానీ జీవితాలు చూస్తేనేమో చాలా బాధాకరంగా యాతనగుండా చాలా ప్రయాసతోనూ ఇబ్బందులతోనూ కష్టాల పొలంలో జీవితం నడుస్తూ ఉంటుంది ఏమాయ చూడండి అబ్రహాముకు దేవుడు వచ్చి ఏమని చెప్పినట్టు చూడండి నేను నీ తేడేము నీ బహుమానము అచ్చటికమని చెప్పింది అందుకు అబ్రహం అన్నట్టు చూడండి నీ యుహోవా ఏంటి ప్రభువా నువ్వు కేడమంటున్నావు బహుమానం అంటున్నాం చాలా అద్భుతమైన వాగ్దానాలు మాత్రం నాకు చేసేస్తున్నాం పాలు తెలుగు ప్రవహించి దేశం చూపేస్తున్నాం అక్కడికి ప్రయాణం చేస్తున్నాం అంటున్నాం కానీ ఇక్కడ చూస్తేనేమో ఇవన్నీ నాకు ఇస్తే ఏంటి సుఖం ఇవన్నీ ఇస్తే నాకేంటి నాకేం ఉపయోగం ఇవి నేనేమో ఇక్కడ పలించలేని వాడిగా ఉన్నాను చదవండి నేను సంతానం లేనివాడి వినైపోన్నానే ఇలియా ఇంటి ఆస్తి కర్త యోగును కదా అబ్రహాం యొక్క బాధ చూడండి అబ్రహాం యొక్క వేదన చూడండి దేవుడేమో ఆకాశంలో నక్షత్రాలు చూపిస్తున్నాడు ఆ పాలు తేను ప్రవహించి దేశాన్ని చూపిస్తున్నాడు నై చేయడం నేనే అంటున్నాడు నీవు అత్యధికమైన బహుమానం నేనే అంటున్నాడు అన్ని నేనే చెప్పి ఎంతో ఆదరణి ఎంత మొత్తం తర్లోపమాతం తీసుకొచ్చి అబ్రహాం దగ్గర పెడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు దేవుడు అక్కడ ఆయన మాటలు అలా ఉన్నాయి అబ్రహాముని చూస్తే ఈ అన్ని ఇస్తే ఏంటి సుఖం ప్రభువా ఈ అన్ని ఇస్తే ఏంటి నా బతికి ఉంది నేనేమో ఇలా పడిపోయాను నాకు ఆశీర్వాదం లేదు నాకు సంతానం లేదు నాకు ఏమీ ఉపయోగం లేకుండా చాలా దౌర్భాగ్యమైన స్థితిలో పడి ఉన్నాను నేను ఇవన్నీ ఇస్తే నేనేం చేసుకొని తీసుకుని నాకు సంతానం లేదు ఇక్కడ ఒకవేళ ఎలియాదరైనా కుమారుడైతే ఒకవేళ అన్నీ ఇలియాదరికి తిందుకేమో అవన్నీ ఎలియాదరికి ఇస్తానేమో అని చెప్పి అబ్రహం మాట్లాడుతున్నాడు అలా లూయా మీ జీవితంలో ఎప్పుడైనా బాధపడ్డారా మీ జీవితంలో ఎప్పుడైనా నలిగారా బైబిల్ చదివితేనేమో చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి చాలా ఉన్నాయి ఏంటి ప్రభు ఇవన్నీ నేను ఎప్పుడు స్వాధీనం చేసుకుంటాను నీ శత్రుల గవనిని నువ్వు స్వాధీన పచ్చుకుంటావు అన్నాడు నువ్వు అప్పిస్తావు కానీ అప్పు చేయి అన్నాడు అలాయా ఈ అన్ని లేఖనాలన్నీ చదివితే నీకు ఎలా అనిపిస్తుంది ఏమండి మొత్తం దేశంలో ప్రపంచంలో ఉన్న ప్రజ ప్రజలందరూ కూడా నీ పాదాలు ఎదురు తీసుకొస్తానని చెప్పాడు దేవుడు ఏమండి పక్కన ఉన్నవాడు ఇంటి పక్కన ఉన్నాడే మాటింటలేదు ఇక్కడ ఇల్లు నేను ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ నీ కాళ్ళ దగ్గర వస్తారని దేవుడు చెప్తే ఇంటి పక్క కూడా మాటింటలేదు ఏమండి మరి ఆ వాగ్దానాలు చెప్పి ఎలా ఉన్నాయి బైబిల్ చదివితేనేమో చాలా అద్భుతంగా కనపడుతుంది చాలా దేవుడు మాట్లాడాడు ఈ రోజు దేవుడు నాకు వాగ్దానం చేశాడు రోజు అద్భుతంగా డినామినేషన్ ప్రజలు ఏం చేస్తారంటే ఆ సంవత్సరానికి కో సంవత్సరానికి కోసారి కార్డులు పెడతారండి ఆ వాగ్దానం కార్డులు ఎడతారు ఆ వాదన కానికేసి ఆ వాగ్దానం కార్డులు ఎక్కడికి వెళ్తారు ఆ వాగ్దానం కూడా చదివేసి అయ్యో దేవుడు చాలా అద్భుతమైన వాగ్దానం చేశాడు నాకు సంవత్సరంకి వాగ్దానంతో నడిపిస్తాను అండి ఆ వాగ్దానంతో మురిసిపోతారు అంటే వాగ్దానాలు చూస్తే చాలా హై లెవెల్లో కనపడుతున్నాయి జీవితాలు చూస్తేనేమో చాలా తప్పగా కనపడుతున్నాయి అబ్రహాం యొక్క పరిస్థితి అలా ఉంది అక్కడ అబ్రహాం చాలా పరిస్థితి చాలా భయంకరంగా ఉన్నది సంతానం లేనివాడిగా ఉన్నాడు లోకం ఏమంటది లోకం ఏమంటుంది సంతానం లేకపోతే రేడు కొట్టుపోతాడు రియడం ఇప్పుడు అలాగే ఇప్పుడు రీడు ఇప్పుడు బిడ్డలు లేరు ఆ పిల్లలు లేరు అలాగే ఇలా రకరకాలుగా మాట్లాడతారు మగవాళ్ళైనా కొంచెం దాన్ని తక్కువనే కెపాసిటీ ఉండి ఏదో రకంగా ధైర్యం చేసింది అయిపోతారు కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు వాళ్ళ సంతానం లేకపోతే వాళ్ళని భయంకరంగా మాట్లాడితే అవి తట్టుకోలేక కుమ్ములు కుమ్ములు ఏడుతారు మోకెళ్ళిపోయి కుమ్ములు కుమ్ములు ఏడుస్తారు చాలా భయంకరమైన అది చాలా యాదనది అలాంటి పరిస్థితుల్లో అబ్రహాము షారాలు ఉన్నారు ఇప్పుడు అబ్రహాము షారాలు ఎలా అలా ఉన్నారు ఒకవేళ భౌతికంగానే ఒక కుమారుడు కుమారుతో పుట్టకపోతే గొడ్డు మూత్రాలు అయిపోతే మూత్రుడు అయిపోతే ఆ ప్రపంచం యొక్క మాటలు ప్రజల యొక్క మాటలు అలా ఉంటే మరి ఆత్మీయంగా నువ్వు గొడవ దూడవైపోతే ఆత్మీయంగా అయిపోతే నువ్వు ఆత్మీయంగా పరిశుద్ధాత్మ నీలో లేకపోతే ఆత్మీయ జీవం నీళ్ళకి లేకపోతే నువ్వు నువ్వెలా బాధపడాలి ఒక స్పృహ కలిగిన వ్యక్తి ఒక పరిశుద్ధాత్మ కావాలని కోరుకుని ఆ జీవం కావాలని కోరుకున్న వ్యక్తి యొక్క వేదనలో ఉంటుందని అదే లూయా అసలు పట్టింపు లేని ఏం అయితే ఏం పట్టించుకోరు అలా పొట్టి ఏంటి ఏమనుకుంటే నాకు చెబుతున్నా అది నా ఇష్టం అన్న గర్వాంధురాలే భయంకరంగా తిరిగేసే వ్యక్తి అనుకోండి ఏం పట్టించుకోరు ఏం పట్టించుకోండి ఏమన్నా సరే ఇలా దులిపేసి శుభ్రంగా వెళ్ళి ఆడు బనాడు వాడు చూసుకుంటాడు వాళ్ళ బాగా చూసుకుంటారు వాళ్ళకి పిల్లలు పుట్టినా పర్లేదు పిల్లలు పుట్టకపోయినా కాదలేదు ఈ కాలంలో పిల్లలు పుట్టకపోతే ప్రవర్త అన్నాడు ఆ పిల్లలు పుట్టడానికి ఇష్టపడతారంట ఈ కాలంలో స్త్రీలండి అందం తగ్గిపోద్దని పిల్లలు పుట్టుకోవడానికి పిల్లలు పుట్టకుండా వాళ్ళు మెడిసిన్ వాడి పిల్లలకు కుక్క కుక్కధం పెంచుకుంటారంట కుక్క పిల్లలను చెమల పిల్లలను లేకపోతే ఏ రకరకాల జంతువులు పెంచుకోవడానికి ఇష్టపడతారండి స్త్రీలు ఎందుకంటే స్త్రీకి ఒకళ్ళిద్దరు పుట్టిన తర్వాత వాళ్ళకి అందం కొంచెం తగ్గుతుంది వాళ్ళకి అందం తగ్గిపోతుంది అయిపోతారు వాళ్ళు ఇంకా అప్పుడు దాకా అందం అందం చూసుకుని చక్కగా ఎంజాయ్ చేసిన వ్యక్తులు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు పుట్టగానే వాళ్ళు ఇంకా అందం చూడరు వాళ్ళ ప్రేమ అంతా అందం మీద ఉన్న ప్రేమ అంతా బిడ్డల మీద వెళ్ళిపోద్ది వాళ్ళ అందం మీద వాళ్ళు ఆకర్షించబడుతున్న ఆకర్షణ అంతా బిడ్డల మీదకి వెళ్ళిపోద్ది ఆ ప్రేమ అంతా బిడ్డల్లో చూసుకుంటారు పిల్లల్లో చూసుకుంటారు ఆ యొక్క ఆనందం పిల్లలు ఎప్పుడైతే పుడతారో వాళ్ళ ఆనందం అంతా స్త్రీ యొక్క ఆనందం అంతా పిల్లల మీదకి వెళ్ళిపోద్ది ప్రేమంతా వాళ్ళలో చూసుకుంటారు ఆనందం అంతా అయితే ఖచ్చితంగా ఒకవేళ ఆ విధంగా ఈ యొక్క కల్చర్ ఈ యొక్క దినం ఏదంటే అసలు పిల్లలు పుట్టడమే ఇష్టం లేని కాలం ఏది అది ఇల్లు ఇది ఏం కాలం అండి పిల్లలు పుట్టకుండా ఉండడమే సంతోషం అది ఎందుకంటే సినిమా హీరోయిన్ ఉన్నారండి వాళ్ళు ఇంకొక నలభై యాభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెళ్ళి చేసుకుంటారు ఎందుకు చేసుకుంటారంటే వాళ్ళకి ఛాన్స్ రావు అందం తగ్గిపోతే పెళ్ళి చేసుకుంటే మళ్ళీ డబ్బు సంపాదించుకోవడం అని చెప్పి వాళ్ళు వైట్ అయిపోయిన తర్వాత కొంచెం ఏది బోరైపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటారు వాళ్ళు ఈ కాలమే ప్రభుత్వం అన్నాడు ఖచ్చితంగా అందమును బట్టి స్త్రీ అందమును తగ్గించుకోలేక అందమును ప్రేమించి వాళ్ళు పిల్లలు కొట్టకుండా జాగ్రత్త పడతారండి ఈ చివరి కాలంలో పిల్లల్ని పెంచుకుంటారు కుక్కతలను పెంచుకుంటారండి చాలామంది స్త్రీలు అలాగ ఉన్నారు ప్రపంచంలో మనం వెతికితే బోర్డు కనపడుతున్నాయి అయితే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ గూర్చిన వేదన పరిశుద్ధాత్మను గూర్చిన ఆ యొక్క తపన నీ జీవితంలోకి రావాలంటే ఒక్క గొడ్రాలైన స్త్రీ ప్రపంచం యొక్క మాటలు పడుతుంటే ఏ విధంగా మూలకెళ్ళి ఏడుస్తుందో అలాగే ఒక ఆత్మ సంబంధంగా నువ్వు గొడ్రలు అయిపోతే నీవు కూడా మోకాల మీద అలాగే ఏడుస్తావు అదే లేయా ఒకవేళ నీకు భారం లేకపోతే పరిశుద్ధాత్మ పొందుకోవాలనే తపన నీలో లేకపోతే అసలు నీకు భారమే రాలేదు ప్రపంచము ఏసుకృతిని నిందిస్తుంది అప్పుడు ఎక్కడున్నాడు దేవుడు మూడు మొక్కలు చేసి పారేసేస్తాడు మొక్క ముక్కలకైనా చేసి పడేస్తున్నారు ఏసుకృతిని రకరకాలుగా ఏడు నీ ఏసు ఏడిని మాట్లాడుతున్నారు ఏడి నీ ఏసిని రమ్మని ఇక్కడ చేయమని కార్యాలు అంటున్నారు రకరకాలుగా ఏసుని దూషిస్తున్నారు తెల్లారితే భయంకరమైన దేవ తోపన జరుగుతుంది అది లూయా ఒకవేళ నీకు భారం ఉంటే ఒకవేళ నీకు వేదన ఉంటే ఒకవేళ నీకు సమస్య ఉంటే ఒకవేళ నీకు ఆయన యొక్క చెంత ఉంటే నువ్వెళ్ళు ఏం చేస్తావు నా ఏసు మీద ఎంత మాట పడ్డాది నా ఏసు మీద ఎంత భారం పడుతుంది నా ఏసు మీద ఎంత నింద పడుతుంది ఖచ్చితంగా ఆ ఏసు నా జీవితంలో పొందుకొని నేను ఏసు కృషి లోకానికి చూపించాలి అనే ఒక తపన ఒక వేదన నీలోకి వస్తుంది అది లూయా బెడర్ లైన్స్ ఫీల్ ఏం చేస్తారండి ఖచ్చితంగా నా గర్భవతి అయితే దేవుడు నన్ను దీవిస్తే ఖచ్చితంగా నేను గర్భాన్ని పొందుకుంటే నేను పిల్లవా బాబునో పాపనో పుట్టిన తర్వాత నన్ను నిందించిన వారందరికీ నేను జవాబు చెప్పాలి నన్ను నిందించిన వారందరికీ నేను ఆన్సర్ చెప్పాలి ఖచ్చితంగా నన్ను ఎవరైతే నిందించారో ఎవరైతే అవమానపరిచారో వాళ్ళే సిగ్గుపడాలి అన్నట్లుగా ఆలోచిస్తుందన్న అలా మరి పరిశుద్ధాత్మ పొందుకోవాలని తప్ప నీళ్ళు ఉందనుకోండి ఆ కుమారుడు నీలో లేడు అని నువ్వు భావించావు అనుకోండి నువ్వు తపన పడతావు ఒక లేదనుకోండి ఒక లేదనుకోండి ఏముండదు అసలు ఆలోచన లేనోడు ఎలా తిరుగుతాడు అసలు భక్తినే పట్టించుకోడు దేవుడినే పట్టించుకోడు కానీ బత్తి పట్టించుకున్నవాడు అబ్రహంలో బాధపడతాడు చూడట అబ్రహం ఎంత బాధపడతా ఇక్కడ ఏంటి ప్రభువ మేము పాలసీలను ప్రవహించి దేశాన్ని చేశానంటున్నావు ఏమండి నీ కీడమంటున్నావు నీ బహుమానం అంటున్నావు నాకు సంతానం లేదు నాకు సంతానం లేదు ఇక్కడ నాకు పరిశుద్ధాత్మ లేదు నేను ఫలించేవాడిగా లేను ఆయన ఏం చెప్పాడు అక్కడ ఇరవై ఐదవ వచనంలో పదిహేడవ వచనంలో నీవు ఈ భూమి ఫలిస్తావి నువ్వు అత్యధికంగా ఆశీర్వదించబడతావు అని చెప్పాడు ఒకవేళ పరిశుధాత్మ మనలో ఉంటే పరిశుద్ధాత్మ జీవం మనలోకి వస్తే ఖచ్చితంగా ఆత్మలో ఎంతగా ఫలించాలో అంతగా మనం ఫలిస్తాం ఎంతగా ఆశీర్వదించబడాలో అంతగా మనం ఆశీర్వదించబడతాం లోకానికి ఏసుక్రి ఖచ్చితంగా మనం కనుపరుస్తాం కానీ ఈ రోజు మనం ఏసుక్రీస్తుని కనుపరచలేకపోతున్నామంటే ఏసు మనం ప్రత్యక్షపరచకపోతున్నామంటే ఏసుక్రీస్తు పరిశుద్ధాత్మ మన జీవితంలోకి ఇంకా రాలేదు అప్పుడు మనం బాధ్యం చదవండి ఇదిగో కనుక వస్తేమో నీ చేయడము నీ యొక్క బహుమానము అత్యధికము అని చెప్పేశాడు మళ్ళీ అడుగుతు మళ్ళీ అడుగుతుంటే ఏమన్నాడు తెలియదరు కదా నీ కుమారుడు నీ గర్భంలో పుడతాడు అంటున్నాడు మళ్ళీ బయటికి రమ్మని చెప్పి ఆకాశ నక్షత్రాలు లెక్కపట్టమంటున్నాడు ఇక్కడేమో అబ్రహం అప్పుడే కరెక్ట్గా నడుపుతున్నాడు ఎన్ని సంవత్సరాలు వచ్చేసినాయండి రమారమి ఇంచుమించు నూరు సంవత్సరాలు వంద సంవత్సరాలు వచ్చేసినాయి వంద సంవత్సరాలు వచ్చేసినాయి కానీ అబ్రహం ఏం చేస్తున్నాడంటే ఒక్కసారి రోమ పత్రిక దేవుని ఎదుట మృతులను సజీవులుగా చేయవాడును లేని వాటిని ఉన్నట్టుగా పిలిచివాడు అయిన ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు ఈయనను గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించతిని అని వ్రాయపడున్నది ఈ సంతానం సంతానంలా ఉండు చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగనట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను మరియు అతడు విశ్వాసముందు బలహీనుడుగాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉంది అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును క్షారగర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించను కానీ అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును వచ్చిన సందేహింపగా దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చకు సమర్థుడని ఊడిగా విశ్వాసము వలన బలము నొందెను అందుచేత అది అతనికి నీతిగా ఏ మేన్ హలే ఇప్పుడు ఇక్కడ చూడండి వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది ఇక్కడ ఖచ్చితంగా దేవుడు బయటికి తీసుకొచ్చి ఆకాశ నక్షత్రాలు చూపించాడండి ఆకాశ నక్షత్రాలు చూపించినప్పుడు అప్పటికే నూరేండ్ల వయసు వచ్చేసింది వంద సంవత్సరాలు వచ్చేసింది ఆ వంద సంవత్సరాలు వచ్చిన వయసులో శరీరం అయిపోయింది క్షార గర్భము మృతతుల్యం అయిపోయింది ఆమెకు ఆగిపోయింది గర్భస్రావం ఉడికిపోయింది అప్పుడు గనక ప్రెగ్నెంట్ అవుతే ఖచ్చితంగా శార ఆ యొక్క బిల్లుడు పేలినట్లుగా గర్భం పేలిపోతుంది అలాంటి పరిస్థితుల్లో వెళ్ళిపోయింది శార గర్భం తుల్యం అయిపోయింది అబ్రహాము ఏమో ముసలుడైపోయాడు శరీరం ముడతలు పడిపోయింది ఆ సమయంలో గర్భము వచ్చే అవకాశమే లేదు కానీ దేవుడే వర్తనం చేస్తున్నాడు ఆకాశ నక్షత్రాలు చూపించి నీకు అంతమంది సంతానం ఉంటారంటున్నాడు నీ కేడేమో నేనే అంటున్నాడు నీ బహుమానము అత్యధికమవుతాడని చెప్తున్నాడు చూడండి వాగ్దానాలకైనా ఇక్కడున్న మనుషులకి ఎటువంటి సంబంధం ఏమైనా ఉందా అక్కడ చేసిన వాగ్దానానికైనా ఇక్కడున్న ఈ మనుషుల పరిస్థితికి ఏమన్నా సంబంధం ఉందా అలా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను దేవుడు చేస్తేనేమో వాగ్దానం నీ పిల్లలు ఆకాశ నక్షత్రాలుగా ఉంటారని చెప్పేసి కార గర్భమేమో ఏమో పుడితే పిల్లలు గుర్తి పిల్లలు గర్భం పేలిపోయేటట్లుగా మృతతుల్ని మాగుపోయింది నెలసారిపోయింది ఆమె గర్భం వచ్చే అవకాశమే లేదు షముసోడు అయిపోయాడు అబ్రహాము కానీ దేవుడు వాగ్దానం చేశాడు పిల్లలు అలా ఉంటారని కానీ దేవుని యొక్క వాగ్దానం అవిశ్వసించకుండా అతను ఖచ్చితంగా ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు నెరవేర్చడానికి ఖచ్చితంగా నమ్మదగిన వాడు అని చెప్పి ఆయన పరిపూర్ణంగా వాగ్దానం నమ్మాడు విశ్వసించాడు అది అతనికి నీటిగా ఎంచబడింది అది లూయా దేవుని యొక్క వాగ్దానాన్ని అతను నీటిగా తీసుకున్నాడు దేవుని యొక్క వాక్య అతను నీతిగా తీసుకున్నాడు అది తప్ప అతను మైండ్ లోకి వేరేది ఏది కూడా రానియడానికి అతను ఇష్టపడలేదు ఖచ్చితంగా నా యొక్క వాగ్దానము దేవుడు నాకు చేసిన వాగ్దానము నెరవేర్చడానికి ఆయన సమర్థుడు ఆయన ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు ఆయన ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు అలి లూయా అబ్రహాం యొక్క విశ్వాసం అండి అబ్రహాం యొక్క విశ్వాసం అండిది సమస్యలు క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినప్పుడు పరిస్థితి తీవ్రతరం అయిపోయినప్పుడు ఖచ్చితంగా విశ్వాసం ఉంచిన విశ్వాసం మీద దేవుడు దిగొస్తాడండి ఎల్లప్పుడూ బైబిల్ యొక్క ప్రమాణం అది దేవుని యొక్క వాగ్దానం అది ఖచ్చితంగా చూడండి చెండ్రకి మేసకు అభ్యర్థి ఉన్నారు ఆ చెండ్రకి మేతకి అభ్యజ్ఞ వాళ్ళు ఆ దేవుని యొక్క వాగ్దానం మీద నిలబడ్డారు ఏమన్నా దేవుని యొక్క వాగ్దానం మీద వాళ్ళు నిలబడ్డారు దేవుడు ఏం చేశాడంటే కఠోరమైన శ్రమలు వచ్చినప్పుడు మీరు నిలబడాలి దేవుడు శ్రమల్లో మీరు పరీక్షిస్తాడు దేవుడు మిమ్మల్ని పరీక్షల్లో పరీక్షిస్తాడని దేవుడు చెప్పాడు కాబట్టి ఈ సడ్రకమేస్తే కబ్యజ్ఞి వాళ్ళు బొబుల దేశంలో ఉన్నారు అలా ఆమె కొంచెం ఎండగా ఎక్కువ తీవ్రత ఉంది నేను త్వరగా ముగిస్తా ముగించాలనుకుంటున్నాను అందుచేత నాకు కొంచెం సహకరిస్తే నేను త్వరగా ముందుకు మీరు ఆశక్తి కలిగి మీరు లాక్కుంటేనే నాకు లోపల నుంచి వాక్యం వస్తుంది లేకపోతే నేను పీక్కోవాలి గొంతుకుతో పీక్కోవాలి నా పెద్ద గొంతుకు నేను ఎంత వాడినా కానీ ఏం ఉపయోగం లేదు నేను ఎంత చించుకున్నా ఎంత లాక్కున్నా పీక్కున్నా ఏం ఉపయోగం లేదు దేవుడు వచ్చే మెల్లని సోనగా మీతో అనుకోండి ఆ వాక్యాన్ని కనుక మీకు అనుకోండి ఖచ్చితంగా మీరు ఆ సమాధానమును ఆ విశ్వాసమును మీరు పొందుకుంటారు అది లూయా నేను చాలా పీక్కున్నానండి గొంతులో కొంచెం కూలింగ్ ఎక్కువ తీసుకున్నాను వాహరంలో దానివల్ల కొంచెం గొంతుకు రావట్లేదు ఈ పేలకొంతుకు వచ్చేస్తుంది ఒకసారి కొంచెం నా కోసం ప్రార్థన చేయండి లూయ చూడండి ఇక్కడ అబ్రహాము ఎంత అద్భుతమైన విశ్వాసం ఉన్నాడంటే అదే అబ్రహాము యొక్క పిల్లలు సెడ్రక్ మేచక వాళ్ళు ఉన్నారు వాళ్ళు బబులం దేశంలో ఉన్నారు బబులం దేశంలో వారికి చట్టాలు ఎలా మారిపోయి అంటే యహో దేవుణ్ణి మీరు ఆరాధించడానికి వీల్లేదు ఆ దేశంలో ఉన్న దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి ఆ దేశంలో ఉన్న దేవుడు ఎవరు ఎవరండి ఆ దేశంలో ఉన్న దేవుడు ఎవరు అంటే